బ్రేకింగ్ న్యూస్తో మీ ముందుకైతే వచ్చాను నేను. సో ఈ విధంగా మనం చూసుకుంటే మీరు ఇక్కడ చూడొచ్చు అనమాట, జగనన్న కట్టిస్తున్న ఇల్లు అనమాట. ఆప్షన్ 3 ఇల్లు స్లాబ్ చేతితో అయితే వచ్చేసే పరిస్థితి అనమాట. స్లాబ్ అంత దారుణంగా అయితే ఉన్నాయి ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే. సో స్థలాలు మంజూరు చేసింది లబ్ధిదారులు అత్యధికులు నిరుపేదలు కావడంతో ఇల్లు నిర్మించుకోలేదు. దీంతో అధికారులు స్థానిక నాయకులు సూచనలతో ఇళ్ల నిర్మాణ బాధ్యతను గుత్తేదారులకు అప్పగించారు. సదరు వ్యక్తి సుమారు 100 గృహాల వరకు నిర్మించేందుకు ముందుకొచ్చారు. స్లాబ్ వరకు నిర్మిస్తే ప్రభుత్వం ఇచ్చే మొత్తం నగదుతో పాటు అదనంగా 35,000 ఇచ్చేలా ఒప్పందం కుదుర్చుకున్నారు. 40కి పైగా ఇళ్లకు నెల కిందట స్లాబ్ పూర్తి చేశారు. ప్రభుత్వం మంజూరు చేసిన నగదుతో పాటు లబ్ధిదారుల వద్ద నగదు తీసుకున్నారు. ఈ విషయంలో అధికారులు గుత్తేదారులకు పూర్తిగా సహకరించారు. కంగుతున్న లబ్ధిదారులు. గ్రామానికి చెందిన లబ్ధిదారులు అడ్డూరు కామాక్షి భర్త శేషు తన ఇంటికి అదనంగా మెట్లు నిర్మించుకోవాలని పనులు ప్రారంభించారు. అందుకోసం కొంతవరకు స్లాబ్ తొలగించాల్సి రావడంతో మిషన్ తెప్పించాడు. ఈ లోపు పైకి ఎక్కి స్లాబ్ ఉన్న మట్టిని చేత్తో తొలగిస్తే ప్రయత్నం చేయగా స్లాబ్ కూడా ఊడి వచ్చింది. అనుమానం వచ్చి మరొక చోట చేతితో కొట్టగా ఊడిపోయింది. దాంతో కొంగు తినడం ఆయన వంతైందనమాట. సో ఈ విధంగా స్లాబ్ అనేది పేరుకే స్లాబ్ అయితే వేశారు, అది చేతితో కొడుతుంటే పగిలిపోతుంది అనమాట. సో ఈ విధంగా జగనన్న ఇళ్ల నిర్మాణం అయితే జరిగిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.